అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబకృతార్థ సార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. కావేరికా నర్మదయో పవిత్రే సమాగమే సజ్జనతారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే. ఓంకారమీశం శివమేకమీడే. యస్మాత్ సంజాయతే కృత్స్నం యత్ర చైవ ప్రళీయతే నమస్తస్మై సురేశాయ విష్ణవే కూర్మరూపిణే. నమస్తస్మై సురేశాయ విష్ణవే కూర్మరూపిణే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ.
ఓంకారనాథాయ నమః శివాయ. శ్రీ మహాకాలాయ నమః శివాయ. శ్రీ నర్మదేశాయ నమః శివాయ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీ నర్మదాంబాయై నమః. అమ్మ నర్మదకు, ఓంకారేశ్వర స్వామికి, పరమేశ్వరునకు నమస్కరిస్తూ ఈ పవిత్రమైనటువంటి క్షేత్రంలో నిన్న మనం ప్రారంభించుకున్నాం kurma puranam. ఏన ద్రక్షసి తత్పరం, దేనివల్ల చూడగలవో అది ఇస్తున్నాను అనగానే లబ్ధ్వా చైవ తదా చక్షు విష్ణోర్లోక పితామహ. విష్ణువు ద్వారా అంటే విష్ణువు వలన ఆ చక్షువును పొందినవాడే బుబుదే పరమజ్ఞానం, పరమజ్ఞానాన్ని తెలుసుకున్నవాడే ఎదురుగా ఉన్నవాడిని అర్థం చేసుకున్నాడు. ఇక్కడ ఎదురుగా పరమ కరుణతో కనబడుతున్నాడు స్వామి. సలబ్ధ్వా పరమజ్ఞానం ఐశ్వరం ప్రపితామహం. ఆయన పూర్తిగా ఐశ్వర జ్ఞానం అంటే ఈశ్వర సంబంధమైన జ్ఞానం తెలుసుకొని ప్రపేదే శరణం దేవం, శరణు వేడాడు ఆయన్ని. ప్రపేదే శరణం, అంతకు మించి మరో మార్గం లేదు. తమేవ పితరం శివం, తండ్రి అయిన శివుడిని శరణు వేడాడు. అంటే బ్రహ్మకు తండ్రి ఎవడు? శివుడే. మరి పుత్రుడు ఎందుకన్నారు? ఆ తర్వాత తెలుస్తుంది. మొత్తానికి బ్రహ్మకు కూడా తండ్రి అయిన పితరం శివం ఎలా నమస్కరించాడో చెప్తున్నారు చూడండి. అప్పటికే వేదం అనే జ్ఞానం ఇచ్చాడు కదా ఆయన. అందుకే ఓంకారం సమనుస్మృత్య సంస్థభ్య ఆత్మానమాత్మన, ఆ సాధన ప్రక్రియ ఓంకారాన్ని చక్కగా స్మరణ చేసి సమనుస్మృత్య అన్నాడు ఇక్కడ. అంటే ఏదో అనుకోవడం కాదు, సంపూర్ణముగా తత్వతః దాన్ని అనుస్మరణ చేసి, అంటే విడవకుండా స్మరణ చేస్తూ సంస్థభ్య ఆత్మానమాత్మన, తన మనస్సుతో తన మనస్సును నిగ్రహించి, మనస్సును దేంతో నిగ్రహిస్తారు? మనస్సుతోనే మనస్సు నిగ్రహించాలి. అది ఆత్మానమాత్మన అనే మాట చక్కగా చెప్పారు. మనస్సే వివేకంతో ఇది కాదు ఇది కాదు అంటూ తన తాను నిగ్రహించుకోవాలి. అది ఆత్మానమాత్మన సంస్థభ్య అలా చేసి అధర్వ శిరసాదేవం తుష్టావచ కృతాంజలి, రుద్ర సంబంధమైన అధర్వ శిష్య మంత్రములతో స్వామిని నమస్కారం చేశాడు. ఎప్పుడైతే సంస్థుతస్తేన భగవాన్, బ్రహ్మదేవుడు ఆ స్తోత్రం చేయడం చేత పరమేశ్వరుడు అవాప పరమాం ప్రీతిం, ప్రీతి చెంది వ్యాజాహార స్మయన్నివ, ఆయన చిన్న నవ్వు నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నాయనా నువ్వు నాతో సమానుడు, సందేహం లేదన్నాడు బ్రహ్మదేవునితో. ఎందుకంటే సృష్టికర్త ఆయన, ముగ్గురు ఒకే తత్వము, కానీ ఉపాధి తాదాత్మ్యం చేత తెలుసుకోలేకపోయిన దాన్ని తొలగిస్తూ మొట్టమొదటి మాట అంటే మత్సమస్త్వం న సందేహ వత్స భక్తశ్చ మే భవాన్ అని చెప్పి మయైవోత్పాదిత పూర్వం లోక సృష్ట్యర్థమవ్యయ, నువ్వు లోకాన్ని సృజించాలని నాకు సంకల్పం కలగడం చేత నిన్ను సృష్టించాను. సంకల్పంతో సృష్టించిన వాడు తెలియబడకపోవడం చేత నువ్వే స్వయంభువు నువ్వు అనుకుంటున్నావు. త్వమాత్మా యాది పురుషో మమ దేహ సముద్భవ, నువ్వు నా నుంచి వచ్చిన వాడివి కనుక నా స్వభావం నీలో ఉన్నది.
అందుకే నువ్వు ఆది పురుషుడుగా ఉన్నావు. వరం వరయ విశ్వాత్మన్ సర్వదోహం తవానఘ, నీకేం వరం కావాలో కోరుకో, నువ్వు విశ్వాత్మకుడివే. ఎందుకు సృష్టికర్త విశ్వంలో నడపకపోతే సృష్టి ఎలా సాగుతుంది? కానీ నువ్వు విశ్వాత్మకుడివే, నేను నీకు వరములు ఇస్తాను కోరుకో అనగానే వెంటనే నమస్కారం చేసి తడుముకోకుండా కూడా అడిగాడు. భగవాన్ భూతభవ్యేశ మహాదేవ అంబికాపతే అంటే అప్పటికైనా అంబికాపతి. మరి వేదం ఎప్పుడో చెప్పింది అంబికాపతయే పశుపతయే ఉమాపతయే అని. ఇక్కడ అంబికాపతే త్వమేవ పుత్రమిచ్ఛామి, నిన్నే కొడుగ్గా కోరుకుంటున్నాను. లేదా త్వయావా సదృశం సుతం, నీతో సమానమైన వాడైనా కావాలి, నువ్వే కొడుగ్గా రావాలి, లేదా నీతో సమానమైన వాడైనా కావాలి. స్వామి నవ్వాడు. ఆయనకు సమానము అధికము రెండు లేవుట, రెండు లేనప్పుడు సమానుడు ఎలా వస్తాడు? వరం కోరుకు అన్నాడు కనుక నేనే వస్తానన్నాడు ఇక్కడ. అలా చెప్పి అప్పుడు తన యొక్క తప్పిదాన్ని ఒప్పుకుంటున్నాడు బ్రహ్మదేవుడు. మోహితోస్మి మహాదేవా మాయయా సూక్ష్మయాత్వయ, నీదైన సూక్ష్మమైన మాయ చేత మోహితుడినైపోయాను, అందుకే నీ తత్వం తెలుసుకోలేకపోయాను. ఇటువైపు నారాయణుడు చెప్తున్నా గ్రహించలేకపోయాను, ఎందుకంటే నీదైన మాయ సూక్ష్మము. సూక్ష్మం అంటే చెప్పినా అర్థం కానిది, ఇంద్రియాలకు అగోచరమైనది, ఊహకు అందని దాన్ని సూక్ష్మం అంటారు ఇక్కడ. అన్న సూక్ష్మమైన నీ మాయ చేత అని మోహితుడయ్యాను. పరమభావం ఏమిటో తెలుసుకోలేకపోయాను, సర్వోత్కృష్ట భావాన్ని తెలుసుకోలేకపోయాను. ఒక్కటిప్పుడు గ్రహించినది ఏమిటంటే నీ కృప వల్ల త్వమేవ దేవ భక్తానాం మాతా భ్రాతా పితా సుహృత్, భక్తులకి నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే సోదరుడివి, నువ్వే మిత్రుడివి, సర్వము నువ్వే అనుగ్రహిస్తావయ్యా. అందుకే ప్రసీద తవ పాదాబ్జం నమామి శరణాగత, నీ శరణాగతుణ్ణి నీ పాదాలకు నమస్కరిస్తున్నాను అనగానే అప్పుడు ఇటు బ్రహ్మని అటు విష్ణువుని కూడా చూస్తూ మాట్లాడుతున్నాడు. యదర్థితం భగవతా తత్కరిష్యామి పుత్రక, ఓ పుత్రకా నీకు పుత్రుని అవుతానన్నాడు. అంటే నువ్వే నిజానికి నా నుంచి కలిగిన వాడు కనుక నీకు పుత్రభావం, ఇప్పుడు నువ్వు కోరుకున్నావు కనుక నీ నుంచి నేను కలుగుతాను మళ్ళీ. కానీ రుద్రుడు అనగా బ్రహ్మదేవుడి నుంచి కలిగేడు అని ఎవరైనా అంటే దానికి సమాధానం కూర్మ పురాణంలో చెప్తున్నాడు వ్యాసుడు. నీ తపస్సుకి నీ కోరిక తగ్గట్టుగా వస్తున్నాను. విజ్ఞానమైశ్వరం దివ్యం ఉత్పత్స్యత్తవానగం, అంతకంటే ముందు ఈశ్వర జ్ఞానం నీకు కలిగిస్తున్నాను, సంపూర్ణ ఈశ్వర జ్ఞానం నీకు కలగాలి. జ్ఞానంతో కలిగి సృష్టి చేయి చాలా బాగుంటుంది, ఆ జ్ఞానం నీకు ఇస్తున్నాను అన్నాడు. అందుకే పరమేశ్వరుని మనం నమస్కరించి జ్ఞానం పొంది ఆ తర్వాత ఏ పని పెట్టుకున్నా మనల్ని బంధించదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకని అన్ని పనులు పెట్టుకున్నాక తర్వాత జ్ఞానం తెలుసుకుందామంటే ఈ పనులు నిన్ను మాయలో పడేస్తే మరి జ్ఞానం రాదు. జ్ఞానం తెలిసాక పనులు మానేయక్కర్లేదు, జ్ఞానంతో పనులు చేయాలి. అప్పుడు పనులు ఎందు మోహం ఉండదు, చేస్తున్నాను అహం ఉండదు, రాగద్వేషాలు ఉండవు. అందుకే ముందు భగవంతుని పూజించి తర్వాత రంగంలో దిగాలండి ఇక్కడ. ఏమని అది బ్రహ్మదేవుడే మనకు నేర్పాడు. అందుకే ఈశ్వర జ్ఞానం నీకు ఇస్తున్నాను అని చెప్పాడు పరమేశ్వరుడు. త్వమేవ సర్వభూతానాం ఆదికర్త నియోజిత, సర్వభూతములకు ఆదికర్తగా నిన్ను నేను నియోగించుతూ ఉన్నాను. కురుష్వతేషు దేవేశ, నువ్వు చక్కగా చెయ్యవన్నీ. ఇక నారాయణుడి గురించి అంటావా, ఈ నారాయణుడు ఎవరో తెలుసా? ఏష నారాయణో మత్తహ మమైవ పరమాతనుహు.
నా యొక్క సర్వోత్కృష్టమైన స్వరూపమే నారాయణుడు, ఇది తెలుసుకో, నీకు యోగక్షేమాలన్నీ ఈయన చూసుకుంటాడు అని చెప్పి ఏషం వ్యాహృత్య హస్తాభ్యాం ప్రీతస్థ పరమేశ్వర సంస్పృశ్య దేవం బ్రహ్మాణం. రెండు చేతులతో బ్రహ్మదేవుడు తల మీద చేయిపెట్టాడు పరమేశ్వరుడు అనుగ్రహ సంకేతంగా. ఈశ్వర స్పర్శ చేత అతనికి జ్ఞానం లభించింది. అప్పుడు తుష్టోస్మి సర్వదాహంతే, నేను ధన్యుణ్ణయ్యాను, తృప్తి చెందాను అని చెప్పి నమస్కారం చేసుకున్నాడు. తదేత్యుక్త్వా మహాదేవ పునర్విష్ణుమభాషత. ఆ తర్వాత మహాదేవుడు విష్ణువుతో మాట్లాడుతున్నాడు. భవాన్ సర్వస్య కార్యస్య కర్తాహమధిదేవతం త్వన్మయం మన్మయం చేవ సర్వమేతం న సంశయ. ఇక్కడ విష్ణువుతో శివుడు చెప్తున్న మాటలు ఇవన్నీ ఉపదేశాలండి, కథ కాదు, పొరపాటు కూడా కథ అనుకోవద్దు, ఒక జ్ఞానం ఇదంతా కూడా. ఏమనంటున్నాడు? నువ్వు ఈ సర్వమునకు కర్తవు, అధిదేవతవు, పైగా త్వన్మయం మన్మయం చేవ, ఈ జగత్తు నీమయము నామయము, మనిద్దరి మయం ఈ జగత్తంతా. కనుక విశ్వం హరిహరాత్మకం, ఇది తెలుసుకో. ఇక్కడ ప్రపంచమంతా హరిహరాత్మకం. ఎలాగంటే నీకు నాకున్న అనుబంధం ఎలాంటిదంటే భవాన్ సోమః అహం సూర్య, నువ్వు చంద్రుడువు నేను సూర్యుణ్ణి. భవాన్ రాత్రి అహం దినం, నువ్వు రాత్రివి నేను పగలను. భవాన్ ప్రకృతి అవ్యక్తం అహం పురుష ఏవచ, నువ్వు ప్రకృతివి నేను పురుషుణ్ణి. భవాన్ జ్ఞానం అహం జ్ఞాత, నువ్వు జ్ఞానము నేను జ్ఞాతను. భవన్ మాయా అహమీశ్వర, నువ్వు మాయవి నేను ఈశ్వరుణ్ణి. భవన్ విద్యాత్మికా శక్తి శక్తిమాన్ అహమీశ్వరం, నువ్వు విద్యాత్మికమైన శక్తివి నేను శక్తిమంతుడిని. యోహంస నిష్కలో దేవ సోసి నారాయణ ప్రభు, నేను ఎలా నిష్కలున్నో నువ్వు అలాగే నిష్కలుడువు. ఏకీభావేన పశ్యంతి యోగినో బ్రహ్మవాదినః, బ్రహ్మవాదులైన యోగులు నిన్ను నన్ను ఒకటిగా చూస్తారు. గొప్ప మాట చెప్పాడు. అంటే ఎవరైతే భేదం చేస్తున్నారో వాళ్ళు యోగులు కారు, బ్రహ్మవాదులు కారు అని అర్థం ఇక్కడ. కానీ బ్రహ్మవాదులైన యోగులు నిన్ను నన్ను ఒకటిగా చూస్తున్నారు. పైగా నిన్ను ఆశ్రయించని వాడు నన్ను తెలుసుకోలేడు. ఇది చాలా గొప్ప మాట చెప్తున్నాడు. త్వామనాశ్రిత్య విశ్వాత్మన్ నయోగి మాం ఉపైష్యతి, నిన్ను ఆశ్రయించని వాడు నన్ను పొందలేడు. కనుక ఎవడు నారాయణని ఆశ్రయిస్తున్నాడో వాడే శివుణ్ణి పొందగలడు. ఇతి ఇది ముక్త్వా భగవాన్. ఇందులో ఒక రహస్యం ఉన్నది, మీరు జాగ్రత్తగా గమనిస్తే నువ్వు శక్తివి నేను శక్తిమంతుణ్ణి, నువ్వు రాత్రివి నేను పగలు, ఇవి చెప్పేటప్పుడు ఈ విష్ణువు పరంగా చెప్పినవన్నీ అమ్మవారికి సంబంధించిన అంశములు. ఇవన్నీ గమనించితే రుద్రో దివా ఉమారాత్రి తస్మై తస్యై నమో నమః, రుద్రహృదయోపనిషత్తులు చెప్పబడుతున్నది. అంటే యా ఉమా సా స్వయం విష్ణువు, కేవలం పరమేశ్వరుడు యొక్క అభిన్నమైన శక్తే విష్ణు రూపం. స్త్రీగా అయితే అంబిక అన్నాం, పురుషుడిగా అయితే విష్ణువే అన్నాం. మరొక పురాణంలో చెప్పింది అక్కడ అన్వయించుకుంటున్నాం. రెండు అభిన్నములు కనుక నువ్వు నేను అభిన్నములు అని చెప్తున్నాడు. అందుకే నా గురించి నీకు, నీ గురించి నాకు తెలిసినట్లు సృష్టిక్రియ చేస్తూ తదభిమానంతో ఉన్నవాడికి తెలియలేదు. అది ఇక్కడ వివరించాడు. ఇలా వచ్చిన రుద్రుడు ఎవరి నుంచి పుత్రుడిగా వచ్చేటప్పుడు తనంత తానే వ్యక్తమయ్యాడే తప్ప బ్రహ్మ నుంచి రాలేదు కదా, కనుక ముందున్నవాడు ఆయనే కదా. ఇది వివరించారు. ఈ విధంగా చెప్పి గతే మహేశ్వరే దేవే, ఆయన అంతర్ధానమైపోయాడు కనిపించిన వాడు. మళ్ళీ తన యొక్క పద్మంలోకి తాను వెళ్ళి సృష్టికి సంబంధించిన విషయం ప్రారంభించాడు. నిన్న చెప్పింది ఒకసారి స్మరించుకుంటున్నాం, అదే ఇక్కడ పురస్తాద సుజద్దేవ సనందం సనకం తథ. ముందు సర్గమునందు పంచభూతాలు ఇచ్చ తత్వములను చెప్పుకున్నాం. ఇప్పుడు చేయబోతున్నది ప్రతిసర్గముగా అని చేయబోతున్నది సనక సనందనాదులందరినీ రుభుం సనత్కుమారంచ పూర్వజంతసం సనాతనం, వాళ్ళందరినీ సృష్టించాడు. కానీ వాళ్ళు సృష్టిని విస్తరింపజేయడానికి సహకరించలేదు. ఎందువలంటే తే ద్వంద్వమోహ నిర్ముక్తాః పరం వైరాగ్యమాస్థితాః. పరమ వైరాగ్యంతో ఉన్నవాళ్ళు ద్వంద్వమోహం లేనటువంటి సనక సనందన సనత్కుమారాదులు వారు ప్రవృత్తి మార్గం వైపు రాలేదు. దానితో ఏం చేయాలని ఆలోచిస్తున్న వాడికి తపస్సు చేయమని చెప్పాడు నారాయణుడు. అంటే ఏది తోచకపోతే తపస్సు చేయాలి. అప్పుడు తపస్సు ద్వారా తోచేలా చేస్తాడు పరమేశ్వరుడు ఇక్కడ. అందుకు సరి అయిన విషయం స్ఫురించడానికి తపస్సే ఆధారము. ఇది బాగా తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకే తప, ఇది నారాయణుడు ఇచ్చిన ఆజ్ఞ. అందుకే వ్యాజహారాత్మన పుత్రం మోహనాశాయ పద్మజం. అప్పుడు అన్నాడు, మర్చిపోయేవనాయన నీకు మేము చెప్పినవన్నీ, అందుకే తపస్సు చెయ్యు అన్నాడు. అందుకు ప్రజాస్రష్టు మనశ్చక్రే తప పరమదుస్తరం, ఒక అసాధ్యమైన తపస్సు చేయడానికి బ్రహ్మదేవుడు సన్నద్ధయ్యాడు. అలా తపస్సు చేయగా తతో దీర్ఘకాలేన, బహుకాలం అయ్యేటప్పటికీ, ఏదైనా ఒక సాధన బహుకాలం చెయ్యగానే ఒకానొక అలసట, ఒకానొక వేదన వస్తుంది. అలాంటి దుఃఖాత్, దుఃఖం వచ్చింది. దానితో క్రోధోభ్యజాయత, దానివల్ల క్రోధం లాంటిది, ఇంత చేశాను ఇంకా ఏమీ లేదు ఉక్రోషంలో వస్తుంది కదా, ఆ స్థితి వచ్చింది. అది రాగానే క్రోధావిష్టస్య నేత్రాభ్యాం ప్రాపతన్ అశ్రుబిందవ, కన్నుల నుంచి నీళ్లు పడ్డాయి. దాని నుంచి భూతా ప్రేతాస్తదా భవన్, అటువంటి జీవులు వచ్చారు. అంటే ఆ ఉపాధి పొందడానికి తగ్గ జీవులు ఎవరో ఈ కన్నీళ్ళ నుంచి వచ్చారు ఇక్కడ. అంటే అవి కూడా సృష్టిలో ఉన్నాయి కదా, సృష్టిలో ఏమున్నా సృష్టికర్త నుంచి రావాల్సినదే అని అవి వచ్చాయి. అంటే వేటి నుంచి వచ్చే తెలిసింది కదా, ఏడుపు చుక్కల నుంచి వచ్చారు కూడా. అది వాళ్ళ పనే, అది ఏడిపించడం ఏడవడం, రెండు పనులు వాటికి. ఆ తర్వాత ఇంకా తట్టుకోలేక జహు ప్రాణాంశ్చ భగవాన్ క్రోధావిష్ట ప్రజాపతి, ప్రాణాలు వదిలేసేట ఆయన ఇక్కడ. అంటే ప్రాణాలు వదిలేసాడు మన భాషలో కాదు, ప్రాణమును తన నుంచి బహిర్గతం చేశాడు అన్నట్టు ఇక్కడ. అంటే ఆయన ప్రాణశక్తి బహిర్గతమైంది. ఆ బయటకు వచ్చిన ప్రాణముల నుంచి తదా ప్రాణమయో రుద్ర ప్రాదురాసీత్, దాని నుంచి వచ్చిన వాడు రుద్రుడు, ప్రాణముల నుంచి వచ్చేట ఇక్కడ. అందుకే ప్రాణావా వరుద్రాహ అని వేదమంత్రం. మనల్ని ఏడిపించే మన ప్రాణాలట, తెలుసా మీకు? ప్రాణాల వల్లే ఏడుస్తున్నాం, నడుపుతున్నా, అన్నీ అవే దాని లక్షణములు, నడిపేదవి ఏడిపించేవి, ప్రాణముల యొక్క శక్తి అది ఇక్కడ. అదే ప్రాణముల నుంచి వచ్చాడు ఆయన ఇక్కడ. అదే ఈశ్వరుడు అంటే ప్రాణములు నియమించేవాడు, ప్రాణశక్తి స్వరూపుడు. ఎప్పుడు బ్రహ్మదేవుడి యొక్క ప్రాణముల నుంచి ఇప్పుడు వచ్చాడు, కానీ మొదట వచ్చింది ఇక్కడి నుంచి కాదు. ఆయన ఎప్పుడు మొదట ఉన్నవాడే పరమాత్మ, కానీ ప్రాణముల నుంచి వచ్చినటువంటి వాడు. ఎలా ఉన్నాడంటే సహస్రాదిత్య సంకాస, వేల కొలది సూర్యులు ఒక చోట ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాడు.
వస్తూనే పెద్ద ఏడుపు ఏడిచాడు. రురోధ, ఒక రోదనం చేశాడు. అంటే ప్రాణశక్తి ఉన్నదానికి సంకేతమే రోదనం. దీనిలో ఏదో రహస్యం ఉంది, మామూలుగా అనుకోవడం కాదు, బయట కదల్లాగా. జీవుడు పుట్టగానే అమ్మయ్య అనుకునేది ఎప్పుడు? వాడు ఏడుపు పుట్టప్పుడే. అది వాటిలో ఏదో రహస్యం ఉంది. ఆ ఏడుపు కేవలం లౌకికంగా జరిగిన సంఘటనల వల్ల వచ్చిన దుఃఖం కాదు, ప్రాణ సంచార లక్షణం అది ఇక్కడ చూపిస్తున్నాడు ఇక్కడ. అది రురోధ. అప్పుడు ఈయన రోదనాద్ రుద్ర ఇత్యేవం లోకే ఖ్యాతిం గమిష్యసి, నువ్వు రోదనము చేత రుద్రుడనే పేరు లోకంలో నీకు ఉంటుంది సుమా. ఇది ఒక అర్థం రుద్ర శబ్దానికి. మొదలొచ్చిన రుద్రుడు, అది అసలు అర్థం అది. ఎందుకంటే రుదం వేదం ధ్వని, వేదధ్వనిని బ్రహ్మకిచ్చిన వాడు వాడు దదాతీతు రుద్ర. సృష్టికి పూర్వమే వేదనాదాన్ని ఇచ్చాడు, నాదస్వరూపుడు. నాదం యొక్క లక్షణమే రోదనం కూడా. ఏడ్చి సాధించాలి కదా ఏదైనా, ఏడవడానికి శక్తి ఉండాలి కదా. కనుక ఈ రోదన శక్తి గురించి చాలా ఉన్నదండి. బాలానాం రోదనం బలం అని కూడా లోకంలో అంటూ ఉంటాం. ఏదో ఉంది రహస్యం. పైగా నువ్వు ఒక రుద్రుడు ఇప్పుడు నాకు కనబడ్డవాడివి అనగానే వెంటనే తన నుంచి కొంత రుద్రులు చూపించాడు. ఈ 8 మంది రుద్రులు అయ్యారు. 8 రుద్రులకి 8 స్థానాలు ఇవ్వబడుతున్నాయి. ఇప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి నియామకుడు కనుక ఇప్పుడు రుద్రుడు కూడా ఆయన చెప్పినట్టు ఆ చోట్లలో నియమింపబడుతున్నాడు. ఆ చోట్ల ఏమిటంటే సూర్యో జలం మహి వన్నిహి వాయు ఆకాశమేవచ దీక్షితో బ్రాహ్మణ చంద్ర ఇచ్చేత అష్టమూర్తయ. 8 స్థానాలు నీకు ఇవ్వబడుతున్నాయి. పంచభూతములు, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞ దీక్షితుడు, అతన్ని యజమాని అంటారు ఇక్కడ. యజమాని ఇది కర్మపరంగా చెప్పేది. అలాగే క్షేత్రజ్ఞుడిని యజమాని స్థానంలో 8వ మూర్తిగా క్షేత్రజ్ఞుడైనటువంటి వాడిని 8వ వాడిగా చెప్తారు. కానీ ఇక్కడ దీక్షితో బ్రాహ్మణ అన్నారు. యజ్ఞ దీక్షితుడైన యజమాని, అది 8వ స్వరూపం. మొత్తం అష్టమూర్తులు నీ స్థానములు అక్కడ ఉంటావు. అష్టమూర్తులు ఉన్నప్పుడు నీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉన్నది. భవశర్వస్తధేశానః పశూనాం పతిరేవచ భీమశ్చోగ్రో మహాదేవ. ఇందులో మీరు చూస్తే భవ, శర్వ, ఈశాన, పశుపతి, భీమ, ఉగ్ర, మహాదేవ 7 కనబడ్డాయి. 8వది నీ రూపం రుద్ర. రుద్ర శబ్దం కలవాలి. కలిస్తే మొత్తం అష్టమూర్తులు నామాలు ఇవి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. మొత్తం అష్టమూర్తులు. ఈ అష్టమూర్తుల స్వరూపంగా ఈ స్థానాల్లో ఉంటావు. ఈ స్థానాలు లేని చోటేది అంటే అర్థం ఏంటి? ఈ స్థానముల్లో ఉంటూ నియమించేవాడు ఆయన. యో విశ్వా భువనాని, విశ్వమంతా కూడా వ్యాపించాడు. విశ్వమంతా 8 మరొకటి లేదు ఇక్కడ. కానీ వాటి యందు ఉన్నటువంటి వాడు ఎవడు? మొదట కనబడ్డవాడు ఇలా ప్రాణముల నుంచి వ్యక్తమై వీటిలో ఉన్నాడు. అంటే ప్రాణశక్తిగా వీటి ఎందంతా వ్యాపించి ఉన్నాడు అర్థం ఇక్కడ. ఆ ప్రాణం లేకపోతే 8 పనిచేయవు, కానీ ఆ ప్రాణశక్తిగా వెళ్ళి 8 స్థానముల్లో ఆయన ఉన్నాడు. ఉండడం చేత అవి వాటిగా వ్యక్తమవుతూ ఉన్నాయి, శక్తులతో కూడి ఉన్నాయి. అంతేకాదు నీ యొక్క శక్తులు వీటికి ఏ శక్తులో చెప్తున్నా, 8ంటికి 8 శక్తులు ఉన్నాయి. అవి అష్టమూర్తులే. అమ్మవారి పేర్లు ఇవి. అష్టమూర్తి రజాజైత్రి అంటాం కదా, అష్టమూర్తుల నామాలు అమ్మవారివి. సువర్చల తథైవోమా వికేశీ చ శివా తథా స్వాహా దిశశ్చ దీక్షా చ రోహిణీ చేతి పత్నయః. అష్టమూర్తులకు క్రమంగా ఇప్పుడు చెప్పిన క్రమంలో భవ ఇత్యాది క్రమంలో వాళ్ళ పత్ని పేర్లు చెప్తున్నారు. ఈ పత్ని పేర్లు మన పూజల్లో చెప్పాం, భవస్య దేవస్య పత్ని నమః అంటాం, అక్కడ అలాగే అనాలి. ఇప్పుడు తెలుసుకున్నాం కానీ కొత్తగా అనక్కర్లేదు, కానీ తెలుసుకుంటే మంచిది. ఇక్కడ వాళ్ళ పేర్లు చెప్తున్నాడు. సువర్చల, ఉమా, వికేశి, శివ, స్వాహ, దిశ, దీక్ష, రోహిణి. ఇందులో కొంచెం ఆలోచిస్తే ఎవరి పేర్లు మీకు తెలుసు. చంద్రమూర్తికి రోహిణి, యజ్ఞ దీక్షితుని యొక్క పత్ని దీక్షిత. ఇలా మనం తెలుసుకోవచ్చు. సువర్చల అనే పేరు వచ్చింది రహస్యం. ఈ రూపాలు ఎవరివి? రుద్రుడివి. మరి రుద్రస్వరూపుడు హనుమంతుడైనప్పుడు ఈ సువర్చల అనే పత్నికి వస్తుంది కదా. ఈ సువర్చలాంజనేయంలో ఉన్న తత్వం గ్రహించాలి ఇక్కడ. ఇవి ఆలోచించి అన్వయించవలసిన విషయాలు. ఆ విధంగా చెప్పి అప్పుడు ప్రార్థన చేసి, నేను సృష్టి విస్తరింపజేయాలని తపన పడితే మొదలొచ్చిన వాడు సనకసనందనాదులు. వీళ్ళ ఈ పని వైపే రాలేదు, నివృత్తులు వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణుడు నాకు ఇచ్చినటువంటి సలహా ఏంటి? తపస్సు చేయవయ్యా అన్నాడు. ఇక్కడ తపస్సు చేస్తే నువ్వు వచ్చావు, కానీ నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను సృష్టిని విస్తరింపజేయు, నువ్వు సృష్టిని చెయ్యు, నీ నుంచి సృష్టి జరగాలి అన్నాడు. నన్ను చేయమంటావా అన్నాడు. చెయ్యి అన్నాడు. సరే అని సంకల్పించుకోగానే కోట్ల కొలది రావడం మొదలుపెట్టారు. ఎవరి నుంచి? రుద్రుడి నుంచి. ఆశ్చర్యపోయి చూస్తున్నాడు, అందరూ ఒకేలా ఉన్నారు. కపర్దిన నిరాతంకా నీలకంఠా పినాకిన త్రిశూలహస్తా అనుద్రిక్తా సదానందా, ఇలాంటి వాళ్ళు. త్రిలోచనా జరామరణ నిర్ముక్తా, వాళ్ళు జరామరణాలు లేవు, అందరూ త్రిలోచనలే, అందరూ చంద్రలేఖాధరులే, అందరూ త్రిశూలహస్తులే, పినాకహస్తులే. ఇంతమంది వచ్చారు. ఎలా వచ్చారంటే వాళ్ళందరినీ కలిపి ఒక్క శ్లోకంలో చెప్పుకుంటే, బ్రహ్మాండ వ్యాప్త దేహా భసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాలా కపర్దా కలిత శశికళా చండకోదండహస్తా త్ర్యక్షా రుద్రాశ్చ. వాళ్ళంతా ఎవరు? సలలిత వపుషా శాంభవా మూర్తిభేదా రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవా న ప్రయచ్చంతు సౌఖ్యం. అన్ని రుద్రులు వచ్చారు, అందరూ ఒకేలా ఉన్నారు. అదంతా బహువచన శ్లోకం అండి. బ్రహ్మాండ మన ధ్యాన శ్లోకంలో చదువుతాం. అనంత రుద్రుడు, అనంత రుద్రుడు వచ్చిన ఏకరుద్రుడు ఎవరు అంటే ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటక లింగమౌళి విల సత్పూర్ణేందు వాంతామూర్తయ్యి అని ఏకరుద్రుడు. అన్ని ఆయన అనేకం లేదు, ఆయన నుంచి అనేకం వచ్చాయి, వచ్చిన వాళ్ళందరూ ఆయనలాగే ఉన్నారు ఒక్కొక్కటి. ఇలా వీళ్ళందరూ వచ్చారు. దానితో భయపడ్డాడు ఈయన ఒక్కసారి. ఇదేమిటయ్యా ఈ రూపములను చూస్తూ ఉంటే నిన్నే సృష్టించుకున్నట్టుంది నిన్ను రూపార్థం. నేను అడిగింది దీన్ని కాదు, జరామరణాదులు అనుభవించదగ్గ జీవుల్ని సృష్టించమని కోరుకున్నాను.
అంటే అర్థం ఏంటి? జరామరణాదులు కర్మానుభవాలు పొందదగ్గ జీవులు ఉన్నారు, వాళ్లకు ఉపాధులు కల్పించమని నేను అడిగాను. ఇది అర్థం. ఇక్కడ సృష్టించడం అంటే ఆయన సృష్టిస్తాడా? వాడికి ఉపాధులు కల్పన చేస్తాడు. అందుకే సృష్టికర్తను నేనే, సృష్టికర్తను కాను నేనే అన్నాడు ఆయన. సృష్టికర్త అంటే ఉపాధులు కల్పించిన వాడు భగవంతుడు కనుక ఆయనే సృష్టికర్త. కానీ ఇష్టానుసారం చేయలేదు, వాడు కర్మలను అనుసరించి చేశారు కనుక వాడి కర్మలే రూపాలు ఇచ్చాయి. అది గీతలో తస్య కర్తాహమపి మాం విద్య అకర్తారం అవ్యయం అన్నాడే. కర్తను నేనే, అకర్తను నేనే. కనుక భగవంతుడు సృష్టి చేశాడు అనగానే వెంటనే కంప్లైంట్ వస్తుంది. ఒకసారి అంత అందమైన సృష్టి చేసేవయ్యా అని మెచ్చుకుంటాం, మళ్ళీ ఇలాంటి సృష్టి చేసేవేంటయ్యా అని మళ్ళీ మనమే తిడతాం. అక్కడ రెండింటికి అనువుగా ఉంటుంది సృష్టి. కనుక రెండింటిని విడిచిపెట్టి చూడమన్నాడు. ఇది ఆలోచించాల్సింది ఇక్కడ లోతైన భావం. మొత్తానికి రెండూ కూడా ఆయనంతట ఆయన కల్పించలేదు, నీ కర్మలను అనుసరించి కల్పించాడు. ఆయనే కల్పించాడు కానీ నీ కర్మలను అనుసరించి. కానీ జరామరణ రూపమైన జీవుల్ని సృజించమని, ఆ జీవులకు ఉపాధులను సృజించమని అడిగితే నువ్వు నీలాంటి వాళ్ళని సృష్టించావు, ఇదేమైనా బాగుందయ్యా అంటే ఆయన ఒక్కసారి నవ్వు నవ్వి నాస్తి మే తాదృశ సర్గ సృజత్వం వివిధ ప్రజ, అలాంటి సృష్టి చేయడం నా పని కాదు. సుఖదుఖాలు అనుభవించడం, జరామరణాలు అనుభవించడం లాంటి సృష్టి నువ్వు చేసుకో. నేను దుఃఖాలు తొలగించేవాడిని, జరామరణాలు తీసేవాడినే తప్ప జరామరణాలు ఇచ్చేవాడిని కాను అన్నాడు. ఇది రుద్రతత్వం అండి ఇక్కడ. కానీ ఆశ్రయిస్తే ఒకటే పని చేస్తాడు, జరామరణాలు తీసేస్తాడు. అందుకని హర అంటే ఈ సంసార సంబంధమైన అజ్ఞానాన్ని హరించేవాడు హరుడు అని నిన్న అర్థం చెప్పారు కదా, అది ఆయన పని, రుద్రుడి పని అది. అందుకే తతప్రభృదేవేశం, పైగా నాకు పుట్టుక లేదు కనుక నేను పుట్టించను, నాకు మరణం లేదు కనుక నా నుంచి వచ్చే వరకు కూడా మరణం ఉండదు. సుఖదుఖాల్లో నేను అలాంటి వాడిని, వాళ్ళు అలాగే ఉంటారు, నీకు ఆ సృష్టి అక్కర్లేదు అని. అందుకే నన్ను పేరు అంటారు, ఎప్పుడు ఒకేలా ఉంటాను కనుక నాకు పేరు తెలుసా లేదా, స్థాణువు. స్థాణువు అంటే నిర్వికారుడు, ఎప్పుడు ఒకేలా ఉంటారు. అది నా పని, ఏం చేయమంటావు? పైగా ఈ విషయం చెప్పి విష్ణువు ఒక మాట చెప్తున్నాడు. ఇంత విష్ణువు చెప్తున్నాడు కదా, కథ మర్చిపోవద్దు. ఎవరికి చెప్తున్నాడు? దేవతలకి, ఋషులకి. కూర్మపురాణం వక్త నారాయణుడు, ఆయన చెప్తున్నాడు, స్థాణుత్వం తస్య తేనాసి దేవదేవస్య శూలినః. అలా అన్నాడు కనుకనే ఆయనకి స్థాణు అని పేరు వచ్చేసింది అయ్యా. అంతేకాదు, స్వామి వద్ద అత్యంత సహజంగా కొన్ని లక్షణాలు ఉన్నాయి సుమా. అత్యంత సహజంగా అంటే అర్థం ఏంటంటే సాధనతో తెచ్చుకుంటాడు జీవుడు, సహజంగా ఉంటే పరమాత్మ వద్ద గుణములు ఇక్కడ. అది రెండిటికి. సూర్యుడి కాంతి ఎంత సహజమో స్వామి దగ్గర కొన్ని లక్షణాలు ఉన్నాయి, అవి ఏంటో చూడండి. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఈశ్వరభావం, సర్వశాసకత్వం, ఐశ్వర్యం అంటే ఇదే అర్థం. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, తపః, సత్యం, క్షమ, ధృతి, ద్రష్టృత్వం, ద్రష్ట అన్నిటి సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఆత్మ సంబోధం, తానేమిటో తనకు తెలిసినటువంటి వాడు. అధిష్టాత, ఇవి అవ్యయమైనటువంటి 10 లక్షణాలు. అవ్యయాని, ఈ అవ్యయాని దశయితాని నిత్యం తిష్టంతి శంకరే, శంకరుని యందు ఈ అవ్యయమైన 10 లక్షణాలు ఉంటాయి. కానీ శివుని వద్ద ఉన్న 10 లక్షణాలు తెలిసే కదా, ఏమిటవి? జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, తపస్సు, సత్యము, క్షమ, ధైర్యము, ద్రష్టృత్వము, ఆత్మసంబోధము, అధిష్టాతృత్వం. మొత్తం 10. ఈ 10 ఉంటాయి ఆయన వద్ద, రుద్రుని వద్ద. కనుక పరమేశ్వరుని వద్ద ఇవి సహజంగా ఉంటాయి. ఇందులో ఏ కొద్దిగా లభించినా ధన్యులు మనం. మరి ఆయన్నే పట్టి ఆశ్రయిస్తే లభించకేమవుతాయి, కానీ అవి ఉన్నవాడినే ఆశ్రయించాలి. దీన్ని బట్టి చెప్తున్నటువంటి అంశం. ఏవం సశంకర సాక్షాత్ పినాకీ పరమేశ్వర తతస్స భగవాన్. ఈ విధంగా ఉన్న పినాకైన పరమేశ్వరుడు ఆ సృష్టి నువ్వే చెయ్యు, దానికి తగ్గ శక్తి నీకు ఇస్తున్నాను అన్నాడు. అంటే నువ్వే చేసుకొని వదిలేయడం కాదు, ఇంతవరకు తపస్సు చేసింది అనుగ్రహించాడు. ఎందుకంటే అవి చెయ్యడానికి నీ విఘ్నాలు వస్తున్నాయి, ఇకపై ఆ విఘ్నాలు రావు. అందుకే నా నుంచి వచ్చిన ఈ రుద్రులు ఏం చేస్తారంటే విశ్వంలో ప్రతి అణువులో వ్యాపించి ఉంటారు, శాసిస్తారు. దేవతల్ని, మానవుల్ని, సర్వుల్ని శాసించగలిగే శక్తి ఈ రుద్రుడికి ఉన్నది మొత్తం. వీళ్ళ గురించి కృష్ణ పరమాత్మ భారతంలో చెప్తారండి. వీళ్ళు ఎలా ఉంటారంటే ఘోరాహ, సౌమ్యాహ, మిశ్రాహ అని 3 రూపాలతో ఉంటారు ఈ రుద్రులందరూ కూడా. ఉగ్ర రూపాలతో ఉంటారు, సౌమ్య రూపాలతో ఉంటారు, కొందరు మిశ్రములే ఉంటారు. అఘోరే ఏభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వే ఏభ్య సర్వసర్వే ఏభ్యో నమస్తే అస్త రుద్రరూపేభ్య. ఇన్ని రూపాలతో విశ్వమంతా ఉంటారు. ఎక్కడుంటారు? ఎక్కడుండరు? యో అగ్నౌ అప్సు య ఓషధీషు యో రుద్రో విశ్వాభువన వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. వేదం చెప్తున్నది అగ్ని, నీరు, భూమి ఒకటేమిటి, విశ్వాభువన వివేశ, విశ్వమంతా వ్యాపించుంటారు. ఎందుకు వాడు కంట్రోల్ చేస్తున్నారు? ఎక్కడికక్కడ పంచభూతాల్లో, భూమి యందు, అనంతమైన అంతరిక్షంలో అన్ని చోట్ల వ్యాపించిపోయే రుద్రుడు వ్యాపించిపోయి ప్రతి అణువును శాసిస్తున్నారు. కానీ సృష్టి అంతా వీరి శాసనం ఉంది. అలా కంట్రోల్ చేస్తారు కనుక నువ్వు హాయిగా ఇక్కడి నుంచి చేసుకోగలవు. నేను అలా కంట్రోల్ చేసి పెడితే నువ్వు అనుకుని చక్కగా చేయగలవు ఇక్కడ. కనుక నీకు శక్తిని ఇస్తున్నానని చెప్పి ఆ రుద్రుడు తాను